Hi guys, welcome to Devi Reddy Andhra ammayi. అందరూ ఎలాగున్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వినాయక చవితి కదండి. అందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ వినాయక చవితి శుభాకాంక్షలు. సో మీరు మీ ఇంటి వినాయక చవితి ఎలా చేసుకున్నారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా వినాయక చవితి ఎలా జరిగింది ఏంటి అనేది అయితే ఫుల్ బ్లాగ్ సత్య మీ తెలుగమ్మ యూట్యూబ్ ఛానల్ అయితే అప్లోడ్ చేయడం జరిగింది. సో డెకరేషన్ అదంతా కూడా. సో ఇక్కడ ఈ వీడియో ఏంటి అంటే, సో వినాయకుడి చవితి రోజు మనకి మెయిన్గా వినాయకుడు కావాలి కదా. సో అది నేను ప్రతి ఇయర్ కూడా మేమే చేసుకుంటాము. సో ఈ ఇయర్ ఎందుకో మీతో షేర్ చేసుకోవాలనిపించింది. సో వచ్చిన వాళ్ళైతే వీడియోని స్కిప్ చేసేయండి, రాని వాళ్ళు ఎవరైనా ఉంటే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఈజీగా మన ఇంట్లో ఉండే వస్తువులతో వినాయకుడిని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. సో ఇక్కడ నేను నేను తీసుకునే గణపతికి సరిపడగా క్వాంటిటీలో బియ్యం పిండి తీసుకున్నాను. మీరు ఎంత చేసుకోవాలి అనుకుంటున్నారో సో దానికి తగినట్టుగా బియ్యం పిండిని తీసుకోండి. అలాగే దాంట్లో ఒక గుప్పెడు పసుపు మిక్స్ చేసుకున్నాను. సో అదంతా కూడా వాటర్ యాడ్ చేసుకుంటూ ముద్ద అయ్యేలాగా మనం మిక్స్ చేసుకోవాలి. సో నేను ఇక్కడైతే పసుపు వేసి బాగా మిక్స్ చేసుకున్నాను. సో సైడ్లో మా పాప మాటలైతే వినిపిస్తాయి. సో ఎందుకంటే ఇంకా నిద్రపోలేదనమాట. అక్కడికి నైట్ ఎడిటింగ్ చేస్తున్నాను. వినాయక చవితి నెక్స్ట్ డే ఈ వీడియో రిలీజ్ చేయడం జరిగింది. ఎందుకంటే నేను వినాయక చవితి రోజే ఈ వీడియో తీశాను కాబట్టి కొంచెం టైం పట్టిందనమాట. అండ్ ఇంకా ఇక్కడ నేను కొంచెంగా బియ్యం పిండి తీసుకొని దాంట్లో పసుపు మిక్స్ చేసుకుంటున్నాను. నేను ఇక్కడ బియ్యం పిండిని యూజ్ చేసుకున్నాను. మీరు కావాలి అనుకుంటే గోధుమ పిండి కూడా కలుపుకోవచ్చు. సో కుంకుమ వేసుకొని దీంట్లో కూడా వాటర్ మిక్స్ చేసుకొని సేమ్ మనం పసుపు ఎలా అయితే మిక్స్ చేసుకున్నామో దీన్ని కూడా అలాగే మిక్స్ చేసి రెడీ చేసి పెట్టుకోవాలన్నమాట. సో చూసారు కదా, ఇలా కలుపుకొని చక్కగా పక్కన పెట్టుకొని ఇప్పుడు ఒక అరిటాకు తీసుకొని చక్కగా దానిపైన వినాయకుడిని రెడీ చేయడం అనేది స్టార్ట్ చేస్తున్నాను. సో హైట్ కోసం నేను ఇక్కడ రోటీ పీటన్ అనేది యూజ్ చేస్తున్నాను. సో ఇక్కడ చక్కగా వినాయకుడిని కూర్చోపెట్టేందుకు ఫస్ట్ పీటగా నేను ఒక పసుపు ముద్దని తీసుకున్నాను. సో దానిపైన గణపతి బొజ్జ, సో గణపతి బొజ్జ కోసం నేను ఒక రౌండ్ బాల్ లాగా సర్కిల్లో నేను తీసుకున్నాను. సో చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట, సింపుల్గా కూడా అయిపోతుంది. సో చూసారు కదా, ఇలా అయితే రెడీ చేసుకున్నాను. బట్ నాకు ఎందుకు కొంచెం చిన్నగా అనిపించింది, ఇంకొంచెం పిండిని యాడ్ చేసుకొని సైజ్ అనేది పెంచుకున్నాను. అండ్ సెకండ్ బాడీ పార్ట్ కోసం మరొక రౌండ్ సర్కిల్ తీసుకొని దాన్ని కొంచెం ప్రెస్ చేశాను. అండ్ అలాగే మిడిల్లో కూడా మనం హ్యాండ్తో కొంచెం ప్రెస్ చేస్తే మనకి బాడీ షేప్ అనేది వచ్చేస్తుంది అనమాట. అలాగే పైన కూడా ఒక రౌండ్ సర్కిల్ అనేది చేసి హెడ్ కోసం పెట్టేసుకున్నాను. సో ఇక్కడికి మనకి మెయిన్ బాడీ అనేది సెట్ అయిపోతుంది. సో కొంచెం ఫోల్డింగ్ అయింది ఫోల్డ్ అయింది, బట్ నాకు వీడియో అనేది అంతా కూడా బాగానే వచ్చిందనమాట.
ఇంకా వేరే.
సో ఇక్కడ నేను చిన్న చిన్న బాల్స్గా తీసుకొని మీ వినాయకునికి చెవులు అనేది అరేంజ్ చేసుకుంటున్నాను. సో చూసారు కదా, జస్ట్ మనం రౌండ్ బాల్ చేసుకొని దాన్ని ప్రెస్ చేస్తే సరిపోతుందనమాట. ఇంకా ఇక్కడ నేను కళ్ళ కోసం బిర్యానీకి యూస్ చేస్తాం కదా లవంగ మొగ్గలు, అవి యూస్ చేస్తున్నాను. మీరు కావాలి అనుకుంటే మిరియాలు కూడా యాడ్ చేసుకోవచ్చు. అయితే ఇక్కడ నేను ఫస్ట్ లెగ్స్ సెట్ చేసేసుకుంటున్నాను. లెగ్స్ కోసం కూడా మీరు రౌండ్ సర్కిల్లో ఒక బాల్ తీసుకొని దాన్ని కొంచెం బారుగా చేసుకొని లెగ్ సెట్ చేసుకుంటే సరిపోతుంది. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఒక్క ఇయర్ మీరు కొంచెం తడబడినా కూడా నెక్స్ట్ ఇయర్ ఇంకా బాగా వస్తుంది అనమాట. సో దానికి ఎగ్జాంపుల్ నేనే ప్రతి ఇయర్ కూడా ఇంకా ఇంప్రూవ్ అవుతూ ఉన్నాను, చక్కగా చేసుకుంటూ ఉన్నాను అనమాట. సో ఇక్కడ మనకి కొంచెం క్రాసెస్లా కనిపిస్తున్నాయి కదా, దానికోసం పసుపుని కొంచెం పల్చగా కలుపుకొని, సో చూసారు కదా పసుపుని కొంచెం పల్చగా కలుపుకొని సో పైన లేయర్ కింద అప్లై చేసుకోండి, సరిపోతుంది.
కట్ చేసేసుకొని ఒత్తు.
సో ఇక్కడ లెగ్స్ అయితే సెట్ అయిపోయినాయి. సో ఇప్పుడు మనం హ్యాండ్స్ని సెట్ చేసుకుందాం. సో హ్యాండ్స్ కోసం కూడా రౌండ్స్ సర్కిల్ లాగా టూ బాల్స్ అనేవి చేసి పెట్టుకున్నాను.
కదిలినట్లు ఉన్నప్పుడు మధ్యలో అది
సో వాటిని సెట్ చేసుకోవాలి.
ఓకే, సరిపోయిందా?
ఇంకా ఫేస్ అదంతా కూడా నేను సేమ్ అదే పసుపుతో సెట్ చేసుకుంటున్నాను అనమాట. సో చూసారు కదా, ఫైనల్గా బాడీ అయితే హ్యాండ్స్ సెట్ చేస్తే సగం బాడీ అనేది కంప్లీట్ అవుతుంది. సో హ్యాండ్ అయితే సెట్ చేస్తున్నాను. సో పిండి అనేది కొంచెం గట్టిగా అయిందనమాట. సో నేను మళ్ళీ కొంచెం వాటర్ యాడ్ చేసి మిక్స్ చేసి పెట్టుకున్నాను. మీకు స్ట్రెచ్చర్ అనేది తెలిసిపోతుంది మిక్సింగ్లోనే. సో చూసి స్ట్రెచ్ చేసుకోండి.
అటు అన్నాడు అంతే, ఎటు అనేది చెప్పలే.
సో చూసారు కదా, హ్యాండ్స్ అయితే సెట్ అయిపోయినాయి.
నేను అడగలే, ఆవిడెవరో నాకు తెలియదు పాపం.
ఇంకా ఫైనల్గా వినాయకుడికి తొండం ఇంకా కళ్ళు సెట్ చేయాలన్నమాట. సో చెప్పాను కదా, లవంగ మొగ్గలు అయితే నేను యూజ్ చేస్తున్నాను. మీరు కావాలి అనుకుంటే మిరియాలు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా వినాయకుల వారికి ఇప్పుడు తొండం అనేది సెట్ చేయాలి. సో చూసారు కదా, ఇప్పుడు తొండం అయితే యాడ్ చేసుకుంటున్నాను. సో అదే రౌండ్ సర్కిల్ తీసుకొని పొడవుగా చేసుకొని సో మీ విగ్రహాన్ని బట్టి తొండం అనేది పెట్టుకోవాలన్నమాట. సో చూసారు కదా, అలా సెట్ చేసుకుంటున్నాను. మధ్య మధ్యలో మా పాప వచ్చి మీకు సౌండ్స్ ఇస్తూ ఉందన్నమాట. సో చక్కగా ఇలా అయితే నేను సెట్ చేసేసుకున్నాను. సో లాస్ట్ ఇయర్ కంటే కూడా ఇయర్ ఇంకా బాగా వచ్చింది అనిపించింది నాకు. సో ఒక్కసారి ట్రై చేయండి రాని వాళ్ళు ఎవరైనా ఉంటే. సో ఇది కేవలం రాని వాళ్ళ కోసమే, వచ్చిన వాళ్ళు ఎవరైనా అయితే స్కిప్ చేసేయచ్చు. సో అలాగే నా ప్రతి వీడియోకి లైక్ చేసి నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you so much. ఇంకా అందరూ సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఏకదంతుడికి దంతాలు ఇంపార్టెంట్ కదా, సో నేనైతే ఇక్కడ దంతాలు కూడా పసుపుతోనే పెట్టేసుకున్నాను. సో మీకు డౌట్ రావచ్చు, మరి రెడ్ కలర్ ఎక్కడ యూజ్ చేస్తారు అని చెప్పేసి. సో రెడ్ కలర్ అయితే నేను వినాయకుల వారికి పంచ కడుతున్నాను. సో అది కూడా చాలా సింపుల్ అనమాట. సో అవి కూడా చిన్నగా రౌండ్ సర్కిల్లా తీసుకొని సో వాటిని తర్వాత బారుగా చేసి ఇలా ప్రెస్ చేసుకోవాలన్నమాట. సో ఇలా ప్రెస్ చేసిన తర్వాత లేయర్స్ లేయర్స్గా అంటించుకోవటమే. నేనైతే త్రీ లేయర్స్ అంటించాను. సో మీరు మీ విగ్రహాన్ని బట్టి అంటించుకోవచ్చు. సో టూ సైడ్స్ కూడా అలానే అంటించుకోవాలన్నమాట. సో చూసారు కదా ఎంత బాగుందో. నాకైతే ఈ రెడ్ కలర్తో పంచ కట్టిన తర్వాత విగ్రహం మరింత నచ్చింది. సో చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. ఇంకా బ్యాక్ సైడ్ కూడా విగ్రహాన్ని నేను కవర్ చేసేస్తున్నాను, అంటే పంచ చుట్టూ ఉండాలి కదా మరి, సో అందుకోసం అని చెప్పేసి. మీరు మీ క్రియేటివ్ యూజ్ చేసి ఇంకా విగ్రహాన్ని ఇంకా డెవలప్ చేసుకోవచ్చు. సో ఫస్ట్ టైం ట్రై చేసినా కూడా ఇలా ట్రై చేస్తే చాలా సింపుల్గా వచ్చేస్తుంది. ఇంకా హ్యాండ్స్కి లెగ్స్కి కూడా అదే రెడ్ కలర్ని యూజ్ చేస్తున్నాను, ఎందుకు అంటే మనకి కొంచెం క్లారిటీగా విగ్రహం అనేది నీట్గా కనిపిస్తుంది అనమాట. సో చూస్తున్నారు కదా, చాలా ఈజీ. మన ఇంట్లో ఉన్న త్రీ ఇంగ్రీడియంట్స్తో విగ్రహం అనేది రెడీ అయిపోతుంది. బియ్యపిండి, పసుపు, కుంకుమ, ఇంకా వాటర్ అన్నమాట. సో ఇలా రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా ఇక్కడితో అయిపోలేదు, మనకి వినాయకుడి వారికి కిరీటం కావాలి కదా, సో అది కూడా మీరు మీకు నచ్చినట్టుగా రెడీ చేసుకోవచ్చు. నేనైతే తలపాక చుట్టాను అనమాట. అది కూడా చాలా ఈజీ. అది కూడా రౌండ్ సర్కిల్ చేసుకొని చక్కగా పొడవుగా చేసి వన్ సైడ్ త్రీ లేయర్స్, ఒక సైడ్ టూ లేయర్స్ కింద నేను పెట్టుకున్నాను. సో చూస్తున్నారు కదా, ఇలా అప్లై పెట్టుకున్న తర్వాత పైన మళ్ళీ దానికి మంచి లుక్ రావటం కోసం ఒక చిన్న సర్కిల్ చేసుకొని దాన్ని పుష్ చేసి యాడ్ చేసుకున్నాను అంతే. సో ఈ విగ్రహం అయితే నాకు చాలా బాగా అనిపించింది. మీరు వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి ఈ విగ్రహం పైన మీ అభిప్రాయం ఏంటి, నాకు ఈ విగ్రహం ఎలా వచ్చింది, బాగుందా లేదా, మీలో ఎంతమంది మీకు మీరుగా విగ్రహాన్ని చేసి పూజిస్తారో కూడా కామెంట్ చేయండి. సో చూసారు కదా, ఇదే ఇవాళ వీడియో. ఇంకా మీరు అన్ విగ్రహాన్ని రెడీ చేసే వీడియో అయితే చూసారు కదా, మరి పూజ డెకరేషన్ వీడియో అయితే సత్య మీ తెలుగమ్మ యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది. సో సత్య మీ తెలుగమ్మ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అందులో ఉన్న ప్రతి వీడియోని చూసి లైక్ చేసి కామెంట్ చేయండి, ఎందుకంటే అందులో స్టిచ్చింగ్ వీడియోస్ కూడా ఉంటాయి అండ్ కుకింగ్ వీడియోస్ కూడా. సో అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. సో చూసారు కదా, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు let's time bye, see you guys.